నమస్కారం. సైబర్ సెక్యూరిటీ ప్రపంచంలో రోజుకో కొత్త ముప్పు పుట్టుకొస్తుంటుంది. కానీ కొన్ని మాత్రం చరిత్రలో నిలిచిపోతాయి. ఈరోజు మనం ఎక్స్ప్లాయిట్ కిట్లకు రారాజుగా పిలవబడే Angler Exploit Kit గురించి తెలుసుకుందాం. రెండు వేల పదమూడు నుండి రెండు వేల పదహారు మధ్య కాలంలో యాంగ్లర్ కేవలం ఒక వైరస్ మాత్రమే కాదు, ఇది ఒక మల్టీమిలియన్ డాలర్ల బిజినెస్. ఆ సమయంలో ప్రపంచవ్యాప్తంగా జరిగిన సైబర్ దాడుల్లో దాదాపు నలభై శాతం దీని ద్వారానే జరిగేవి. ఏటా ఇది హ్యాకర్లకు సుమారు ముప్పై నాలుగు మిలియన్ డాలర్ల ఆదాయాన్ని తెచ్చిపెట్టేది. ఇంతకీ ఇది ఎందుకు అంత ప్రమాదకరంగా మారింది? ఇది ఎలా మాయమైంది? ఇప్పుడు తెలుసుకుందాం. యాంగ్లర్ ఎలా వేటాడుతుందో అర్థం చేసుకోవాలంటే దాని పనితీరును మనం గమనించాలి. ఇది మీరు ఏదో ఒక లింక్ క్లిక్ చేసే వరకు వేచి ఉండదు. మొదటి దశ ల్యూర్. హ్యాకర్లు పేరున్న వెబ్సైట్లను హ్యాక్ చేస్తారు లేదా పెద్ద పెద్ద న్యూస్ సైట్లలో నకిలీ ప్రకటనలు ఇస్తారు. రెండవ దశ రీడైరెక్షన్. మీరు ఆ వెబ్సైట్ను సందర్శించిన వెంటనే మీకు తెలియకుండానే మీ బ్రౌజర్ ఒక రహస్య యాంగ్లర్ ల్యాండింగ్ పేజీకి పంపబడుతుంది. మూడవ దశ ఫింగర్ ప్రింటింగ్. ఇక్కడే యాంగ్లర్ తన తెలివితేటలను చూపిస్తుంది. ఇది మీ కంప్యూటర్ను స్కాన్ చేసి మీరు ఏ బ్రౌజర్ వాడుతున్నారు, మీ దగ్గర అడోబీ ఫ్లాష్ లేదా జావా వంటి పాత సాఫ్ట్వేర్లు ఉన్నాయా అని చెక్ చేస్తుంది. చివరి దశ పేలోడ్. మీ కంప్యూటర్లో ఏదైనా చిన్న రంధ్రం కనిపిస్తే చాలు, వెంటనే దాని ద్వారా వైరస్ను లోపలికి పంపిస్తుంది. ఇదంతా కేవలం సెకన్లలో జరిగిపోతుంది. మిగతా వైరస్ కిట్ల కంటే యాంగ్లర్ ఎందుకు భిన్నమైనది? దీనికి కొన్ని రహస్య ఆయుధాలు ఉన్నాయి. మొదటిది ఫైల్లెస్ ఇన్ఫెక్షన్. సాధారణ వైరస్లు మీ హార్డ్ డిస్క్లో సేవ్ అవుతాయి. కానీ యాంగ్లర్ నేరుగా మీ కంప్యూటర్ ర్యామ్ లేదా మెమరీలోనే రన్ అవుతుంది. దీనివల్ల యాంటీవైరస్ సాఫ్ట్వేర్లు దీనిని అస్సలు గుర్తుపట్టలేవు. రెండవది డొమైన్ షాడోయింగ్. హ్యాకర్లు వేల సంఖ్యలో చిన్న చిన్న వెబ్సైట్ అడ్రస్లను సృష్టించి భద్రతా వ్యవస్థల కళ్ళు గప్పేవారు. చివరగా దీని వేగం. ఏదైనా కొత్త సాఫ్ట్వేర్ లోపం బయటపడితే కేవలం కొన్ని గంటల్లోనే యాంగ్లర్ ఆ లోపాన్ని వాడుకుని దాడి చేసేలా అప్డేట్ అయ్యేది. కంపెనీలు ఆ లోపాన్ని సరిచేసే లోపే యాంగ్లర్ వేల సంఖ్యలో కంప్యూటర్లను నాశనం చేసేది. యాంగ్లర్ అనేది ప్రపంచంలోని అత్యంత భయంకరమైన మాల్వేర్లను సరఫరా చేసే ఒక డెలివరీ సర్వీస్ లాంటిది. దీని ద్వారా ఎక్కువగా ర్యాన్సమ్వేర్ దాడులు జరిగేవి. ఒకసారి యాంగ్లర్ మీ సిస్టంలోకి వస్తే నిమిషాల్లోనే టూస్లాక్రిప్ట్ లేదా క్రిప్టోవాల్ వంటి వైరస్లు మీ ఫైల్స్ని లాక్ చేసేవి. ఇది చిన్న సైట్లనే కాదు, ఫోర్బ్స్, డైలీ మెయిల్ వంటి అంతర్జాతీయ వెబ్సైట్లను కూడా వదిలిపెట్టలేదు. రెండు సున్నా ఒకటి ఐదులో హ్యాకింగ్ టీమ్ అనే కంపెనీ నుండి కొన్ని రహస్య సాఫ్ట్వేర్ కోడ్లు లీక్ అయ్యాయి. సైబర్ సెక్యూరిటీ నిపుణులు ఆ లీక్ గురించి చదువుతున్న సమయంలోనే యాంగ్లర్ ఆ కోడ్ను ఉపయోగించి దాడులు మొదలుపెట్టింది. దీని వేగం అంత భయంకరంగా ఉండేది. జూన్ రెండు వేల పదహారు నెలలో యాంగ్లర్ హఠాత్తుగా మాయమైపోయింది.
రష్యాలో ఒక హ్యాకర్ల ముఠాను అరెస్ట్ చేసిన తర్వాత ఇది ఆగిపోయిందని అంటారు. యాంగ్లర్ వెళ్లిపోయినా అది నేర్పిన పద్ధతులు ఇప్పటికీ కొత్త వైరస్లలో కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి వాటి నుండి మనం ఎలా రక్షించుకోవాలి? Software updates. మీ బ్రౌజర్ మరియు విండోస్ ఓఎస్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయండి. అవసరం లేనివి తీసేయండి. మీ కంప్యూటర్లో అడోబీ ఫ్లాష్ లేదా జావా వంటి పాత ప్లగిన్లు ఉంటే వెంటనే తీసేయండి. ఆధునిక బ్రౌజర్లు వాడండి. కొత్త వెర్షన్ క్రోమ్ లేదా ఎడ్జ్ బ్రౌజర్లు ఇలాంటి దాడులను అడ్డుకోవడంలో మెరుగ్గా పనిచేస్తాయి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. ధన్యవాదాలు.